నమస్కారం, welcome to G K News nine.
మే పద్నాలుగో తారీఖు జరిగిన సంఘటన చింతభరత్పై మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్వామి తన అనుచరులతోటి విచక్షణారహితంగా తన ఇంట్లో దాడి చేసిన సంఘటన గురించి మొన్న కూడా మేము ప్రెస్ముఖంగా చెప్పడం జరిగింది. ఆ ఎంఐఎం పార్టీకి చెందిన దళిత నాయకులు మొన్న విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అబ్బాస్వామి అనే వ్యక్తి ఒక సెక్యులర్ నాయకుడు అంటారు. అంటే హిందూ ముస్లిము అంటే హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ఎక్కించకపోతే విచక్షణ రహితంగా కొట్టే హక్కు ఎవరిచ్చారు అబ్బాస్వామికి? ఒకవేళ మీరు అబ్బాస్వామి అనే వ్యక్తి సెక్యులర్ నాయకుడు అయ్యేది ఉంటే పోలీసు వారికి ముందస్తుగా సమాచారం ఇచ్చి పోలీసు వారి సమక్షంలో ఆ యొక్క విషయాన్ని తేల్చేవారు, అబ్బాస్వామి సెక్యులర్ నాయకుడు అని మీరు అంటున్నారు కాబట్టి. అదేవిధంగా అబ్బాస్వామి అనే వ్యక్తి ఇరవై సంవత్సరాలుగా ఎన్ని దుర్మార్గపు పనులు, దాడులు, ఇదే విధంగా హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయి కనబడితే కొట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి. అవేవి వెలుగులోకి రాలేదు. ఈ సంఘటన చింతభరత్ అనే ద్వారా అబ్బాస్వామి యొక్క దుర్మార్గపు పనులు, అతని యొక్క ఆగడాలు బయటికి రావడం జరిగింది. అబ్బాస్వామిపై సిపి సార్ వెంటనే కఠిన చర్యలు తీసుకొని అతనిపై క్రిమినల్ షీట్లు, పీడీ యాక్ట్ ఓపెన్ చేసి రిమాండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సిపి సార్ని కోరుతుంది. సిపి సార్ ఈ కేసు విషయంలో మొదటి నుంచి కూడా మన బాధితునికి అండగా ఉంటూ న్యాయం కోసం వారు పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఒకటే విషయాన్ని అబ్బాస్వామికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హెచ్చరిస్తుంది. విశ్వ హిందూ పరిషత్ పైన, బజరంగ్ దళ్ పైన ఎలాంటి విమర్శలు తెలిసి తెలియకుండా మీరు చేస్తే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఎంతటికైనా సిద్ధమవుతుందని అబ్బాస్వామికి హెచ్చరిస్తుంది.
అబ్బాస్వామి తోటి నాకు ప్రాణహామీ ఉంది. దయచేసి అబ్బాస్వామిని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సిపి గారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాను. సీనియర్ సిపి సార్ కూడా నాకు కొంచెం సహాయం చేయాలి. ఆయన కంపల్సరీగా అరెస్ట్ చేయాలి. నాకు చావు భయం ఉంది ఆయనతోటి. సార్, ఇదే కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. నేను పద్నాలుగో తారీఖు నాడు రామగుండం నుంచి నాకు మా అమ్మాయి ఫోన్ చేసి నన్ను కరీంనగర్ కరీంనగర్ బస్ స్టాండ్లో దింపమని అంది. నేను ఆమె బండి మీద ఆమె బస్ ఎక్కి బసంత్ నగర్ బస్ స్టాప్లో దిగి బస్ బసంత్ నగర్ బస్ స్టాప్లో నేను ఆమెను పికప్ చేసుకొని వస్తుంటే మన ఈ ఈ ఫ్లైఓవర్ సార్, కరీంనగర్ ఫ్లైఓవర్, దీని బొమ్మకన్ ఫ్లైఓవర్ కాడ నుంచి నన్ను ఇద్దరు వ్యక్తులు నా వెంబడి ఫాలో అయ్యారు. ఫాలో అయిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బుల కోసం అని వెళ్తే ఆ నుంచి గల్ల పట్టుకొని కిందికి గుంజుకొని వచ్చారు. అక్కడ కొట్టిన తర్వాత అబ్బాస్వామి వాళ్ళ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళారు. అంతలోపలనే నేను మా అన్నయ్యకి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత నా ఫోన్ తీసుకొని నా సిమ్ములు ఇరగొట్టేసి నన్ను అక్కడ తీసుకుపోయి అక్కడ చిత్రహింసలు పెట్టారు అబ్బాస్వామి వాళ్ళ ఇంట్లో.
తర్వాత కొట్టిన తర్వాత మీ ఏం క్యాస్ట్ అంటే నేను ఎస్సీ అని అంటే మాది కూడా మీకు మా పిల్ల కావాలా అనేసి అని అన్నాను. దాని తర్వాత ఆయన వచ్చేసి వాళ్ళ అమ్మని, వాళ్ళ మమ్మీని, వాళ్ళ డాడీని పిలిపించిన తర్వాత వాళ్ళందరితోటి అబ్బాయి అనేట అని వాళ్ళ వాళ్ళ మమ్మీ డాడీని పిలిపించినాక చెప్పులతోటి కొట్టిపించింది నన్ను. తర్వాత నేను అక్కడ నుంచి సిపి గారికి మా అన్న కంప్లైంట్ చేస్తే మా అన్న సిపి గారికి ఫోన్ చేసి సిపి గారికి చెప్తే సిపి తర్వాత పిలిచిన తర్వాత నన్ను తీసుకొచ్చి వదిలిపెట్టారు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.